Hi, hello, నమస్తే, welcome to our channel VS Talks. ఒక ప్రోగ్రామ్ చేసేటప్పుడు నేను ఎలా ప్రాక్టీస్ చేస్తానో మీకు చూపించాలనిపించి ఈ వీడియో చేశాను.
నమస్కారం, బీసీఎన్ ప్రేక్షకులకు స్వాగతం.
నేను యాక్చువల్గా news presenter అండి.
ఆరోగ్యం కోసం లక్షలకు లక్షలు హాస్పిటల్స్కి ఖర్చు పెట్టిన అవసరం లేదు.
అప్పుడప్పుడు ప్రోగ్రామ్స్ అవి చేస్తుంటాను. అయితే అవుట్డోర్ షూటింగ్స్కి అయితే వెళ్ళను, కానీ ఇండోర్లో ఏమన్నా స్పెషల్ ప్రోగ్రామ్స్ అవి ఉంటే చేస్తుంటాను.
మరెన్నో మందులు వేసుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. అది ఎలా అంటారా? మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచే వ్యాయామం మన ఆరోగ్యం పాలిట తారక మంత్రం అదే కాదు.
news కి అయితే అస్సలు ప్రాక్టీస్ ఉండదండి. ఒక్కొక్కసారి చూసుకోవడానికి కూడా అస్సలు టైం ఉండదు.
ప్రతిరోజు క్రమం తప్పకుండా కొంచెం సేపు నడవండి.
అదే ప్రోగ్రామ్స్కి అయితే షూటింగ్కి ముందు ఒక 15 to 30 minutes అలా టైం ఉంటుంది.
ఎటువంటి నమ్మట్లేదా? అయితే ఇదో సరైన
ఆ టైంలోనే ప్రాక్టీస్ చేసుకుంటాను బాగా.
షుగర్ జబ్బుతో బాధపడుతున్నప్పుడు షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుకోవడానికి మరియు పాదాలు దెబ్బతినకుండా కాపాడుకోవడానికి వాకింగ్ని మించిన పరిష్కారం మరొకటి లేదు.
చిన్న మిస్టేక్ వచ్చినా మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సిందే. అందుకే నేనైతే ఈ 10 to 15 మినిట్స్ అయితే తెగ బట్టి పట్టేస్తూ ఉంటాను. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రోగ్రామ్ అయితే వాకింగ్ గురించి చేసిన ప్రోగ్రామ్ ఇది.
మధుమేహుల పాలిట అద్భుతమైన వ్యాయామం వల్ల లభించే నడక గురించి మరిన్ని వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఆ ప్రోగ్రామ్కి నేను ప్రాక్టీస్ చేసేటప్పుడు సరదాగా వీడియో తీసిన బిట్స్ నేను కొంచెం అడిగి తీసుకుని వాళ్ళ దగ్గర నుంచి మీకైతే వీడియో చేసి చూపిస్తున్నాను.
నడక అంటే కేవలం అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళడం మాత్రమే కాదు. నడిచే ముందు, నడిచేటప్పుడు, నడకను ముగించిన తర్వాత కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
యాక్చువల్గా స్టూడియోలోకి ఫోన్స్ అవి అలౌ చేయరు, అందుకే నేను స్టూడియో కంప్లీట్గా షూట్ చేయలేకపోయాను.
నడకలో మూడు విధాలైన వార్మప్, వాకింగ్ కూల్ డౌన్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఊరికే ఖాళీగా ఇంట్లో కూర్చునే బదులు ఏ ఉదయమో సాయంత్రమో సరదాగా కాలినడకన అలా బయట తిరిగి రావడము అలవాటు చేసుకుంటే చాలు.
ఇంకొకసారి ఎప్పుడైనా news చదివేటప్పుడు ఎలా ఉంటుంది ఏంటినని వీలైతే అది నేను షూట్ చేయడానికి ట్రై చేస్తాను.
ఈ నడక జీవితం ఊరికే పోదు. తక్కువలో తక్కువ కనీసం 20 జబ్బుల నుండి కాపాడుతుంది.
ఈ వీడియోలో నా వాయిస్ నేను స్పీడ్గా పెట్టేశాను, మీరు కూడా సరదాగా అలాగే చూసేయండి.
ప్రస్తుతం మీలో ఉన్న షుగర్, బీపీ, గుండె జబ్బులు, క్యాన్సర్, మోకాళ్ల నొప్పుల తీవ్రతను తగ్గిస్తుందని అనేక అధ్యయనాలు, డాక్టర్లు చెబుతున్న మాట ఇది. మన ఆరోగ్యం పాలిట దివ్య ఔషధం లాంటి నడకను ఒక వ్యాయామం ఎలా సాధన చేయాలో, వాకింగ్ వల్ల మనకి ఎన్ని లాభాలున్నాయో, వాకింగ్ చేసేటప్పుడు ఎలాంటి మెలకువలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఆరోగ్యాన్ని దివ్యంగా ఉంచే అద్భుతమైనది వ్యాయామం. మన ఆరోగ్యం పాలిట తారక మంత్రమైన లాంటి నడకతో మనకు ఎన్ని ప్రయోజనాలు లభిస్తాయో ప్రతినిత్యం నడకను ఒక వ్యాయామంగా ఎలా సాధన చేయాలో తెలుసుకున్నాం కదా. ఇది నడకతో కలిగే ఆరోగ్యం పట్ల బీసీఎన్ అందించిన కార్యక్రమం.
ప్రోగ్రామ్కి ముందు నా ప్రాక్టీస్ అయితే ఇలా ఉంటుంది.
ఒక వ్యాయామం ఎలా సాధన చేయాలో, వాకింగ్ వల్ల మనకి ఎన్ని లాభాలున్నాయో, వాకింగ్ చేసేటప్పుడు ఎలాంటి మెలకువలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.